Hello viewers, welcome to my channel. Tovino Thomas హీరోగా నటించిన మలయాళ మూవీ నడికర్ థియేటర్లలో రిలీజ్ అయిన ఏడు నెలల తర్వాత ఓటీటీలోకి రాబోతున్నట్లుగా సమాచారం. యాక్షన్ కామెడీ డ్రామాగా రూపొందిన ఈ సినిమాకు Lal Junior దర్శకత్వం వహించాడు. Divya Pillai హీరోయిన్గా నటించిన ఈ మూవీలో Soubin Shahir, Balu Varghese, భావన కీలక పాత్రలు పోషించారు. ఇక ఈ మలయాళ మూవీని Tollywood top production company Mythri Mythri Movie Makers produce చేసింది. మైత్రి నిర్మాతలకు ఇదే తొలి మలయాళ మూవీ కావడం గమనార్హం. Mythri Movie Makers నిర్మించిన పుష్ప టూ ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద అదరగొడుతుంది. నాలుగు రోజుల్లోనే ఐదు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. ఆరు రోజుల్లోనే వెయ్యి కోట్లకు పైగా కలెక్షన్స్ను రాబట్టింది. ఇక థియేటర్లలో రిలీజ్ అయ్యి ఏడు నెలలు అవుతున్నా ఇప్పటి వరకు నడికర్ మూవీ ఓటీటీలోకి రాలేదు. ఈ సినిమా ఓటీటీ హక్కులను నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకున్నట్లు సమాచారం. ఇక నిర్మాతలకు నెట్ఫ్లిక్స్ సంస్థతో ఏర్పడిన విభేదాల కారణంగా ఓటీటీ రిలీజ్ ఆలస్యమవుతూ వచ్చింది. తాజాగా ఈ సమస్యలన్నీ ఓ కొలిక్కి వచ్చినట్లు తెలిసింది. డిసెంబర్లోనే నడికర్ మూవీ ఓటీటీలోకి రాబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక డిసెంబర్ ఇరవై ఆరు నుంచి నెట్ఫ్లిక్స్లో ఈ మూవీ స్ట్రీమింగ్ కాబోతున్నట్లు చెబుతున్నారు. ఇక మలయాళంతో పాటు తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో నడికర్ స్ట్రీమింగ్ కానున్నట్లు సమాచారం. ఇక కథలోనికి వెళ్తే స్టార్ హీరో డేవిడ్కు వరుసగా మూడు భారీ ఫ్లాప్లు ఎదురవుతాయి. ఈ పరాజయాల కారణంగా అతడితో సినిమాలు చేసేందుకు దర్శకులు ఎవరు ముందుకు రాకపోవడంతో అవకాశాలు తగ్గిపోతాయి. అతడి మేనేజర్ ఫైలీ అంటే Suresh Krishna కష్టపడి డేవిడ్తో మూవీ చేసేందుకు దర్శకుడిని ఒప్పిస్తాడు. అయితే డేవిడ్ తన పొగరుతో ఆ ప్రాజెక్ట్ నుంచి కూడా తప్పుకుంటాడు. తనలో యాక్టింగ్ టాలెంట్ తగ్గిపోవడం వల్లే ఆఫర్లు రావడం లేదని డేవిడ్ అనుకుంటాడు. యాక్టింగ్ కోచ్ బాల్ అంటే Soubin Shahir నియమించుకుంటాడు. ఆ తర్వాత డేవిడ్ మాలు బాలు మధ్య కూడా ఈగో సమస్యలు వస్తాయి. ఆ తర్వాత ఏమైంది, డేవిడ్ మళ్ళీ స్టార్డమ్ తెచ్చుకున్నాడా, డేవిడ్ కెరీర్ను నిలబెట్టడంలో బాలు ఏ విధమైన సాయం చేశాడు అన్నదే ఈ మూవీ కథ. ఇక Tovino Thomas కెరీర్లో భారీ బడ్జెట్ మూవీస్లో ఒకటిగా దాదాపు నలభై కోట్ల బడ్జెట్తో నడికర్ మూవీ తెరకెక్కింది. కాన్సెప్ట్ ఆకట్టుకోకపోవడం, కామెడీ వర్కౌట్ కాకపోవడంతో బాక్సాఫీస్ వద్ద నడికర్ మూవీ డిజాస్టర్గా నిలిచింది. కేవలం ఐదు కోట్ల కలెక్షన్స్ మాత్రమే రాబట్టింది. నిర్మాతలకు ముప్పై ఐదు కోట్లకు పైగానే నష్టాలను మిగిల్చింది. ఇక ఈ ఏడాది నడికర్తో పాటు అన్వేషిపింగ్, కండెతుమ్, ఏఆర్ఎం సినిమాలు చేశాడు Tovino Thomas. ఇక ఈ రెండు సినిమాలు కూడా ప్రేక్షకుల్ని మెప్పించాయి. త్వరలోనే ఐడెంటిటీ మూవీతో మలయాళ ప్రేక్షకులను పలకరించబోతున్నాడు. ఇక యాక్షన్ థ్రిల్లర్ కథాంశంతో తెరకెక్కుతున్న ఈ మూవీలో త్రిష హీరోయిన్గా నటిస్తుంది. జనవరి ఫస్ట్ వీక్లో ఐడెంటిటీ మూవీ రిలీజ్ కాబోతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.